హాయ్ అండి అందరికీ. ముందుగా హ్యాపీ వినాయక చవితి. స్కూల్లో ఏదో పోటీ ఉందంట, వినాయకుడు ఎవరు బాగా చేసి తీసుకొస్తారని. బట్ వాళ్ళు చెయ్యరు కదా, మనకే ఈ పోటీలన్నీ ఇస్తారనమాట. పాప పార్టిసిపేట్ చేస్తానని నియమించిందంట, అందుకని చెప్పేసి వినాయకుడు చేస్తున్నాను. యాక్చువల్గా మట్టితో చేసుకోవాలి. చూసారు కదా నా నెక్కకి ఫస్ట్ ఏంటి అనుకొని ఉంటారు మీరు, అదే నా నెక్కకి స్పాండిలైటిస్ అని చెప్పాను కదండి. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఇది తెలుస్తుంది, ఎందుకంటే నా వీడియోస్లో చెప్పాను నేను. మొత్తం టోటల్గా పసుపు వేసి చేస్తే వినాయకుడు కొంచెం పగుల్లా వచ్చి విరిగిపోతుందనమాట. అందుకని చెప్పి నేను గోధుమ పిండి కలుపుకున్నాను, మైదా పిండి కూడా కలుపుకోవచ్చు, దేవుడికి కదా అని చెప్పి కొంచెం కుంకుమ కూడా వేసుకున్నాను. అలాగే నేను కూడా బొట్టు పెట్టుకున్నాను అనమాట. కానీ కుంకుమ పెట్టుకుంటే దేవుడి ఫోటోకైనా మనకైనా ఎక్కడ లేని నిండుతనం హిందూ సాంప్రదాయం కనిపించేలా చేస్తుందని నా ఒపీనియన్. సో పిండి మొత్తం ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ చేస్తాను కదా, నేను కొలుచుకోకుండా వేసేసాను అనమాట. పిండి ఎక్కువ వేసినట్టున్నాను, అందుకనే కొంచెం పసుపు వేసి మళ్ళీ వాటర్ వేసుకొని వాటర్ అలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూసారుగా ఒక ఫామ్లోకి వచ్చేలా కలిపేసుకున్నాము. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి టోటల్గా సెవెన్ కావాలన్నమాట. సెవెన్ చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. బట్ ఇవి చాలా సాఫ్ట్గా చేయాలి, ఎందుకంటే చిన్న పగులున్న ఫేస్ పైన పగులు, ఎక్కడ పగులుంటే అక్కడ పగులు కనిపించేస్తుంది కదా, అందుకని చెప్పి పగులు లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇది వచ్చేసి బాడీ అనమాట, కొంచెం పెద్దది ఉండాలి. తర్వాత తల, రెండు కాళ్ళు, రెండు చేతులు, చెవులు, తొండం. కొంచెం మిగిలింది కదా, అది వచ్చేసి కొంచెం సైడ్ పెట్టేసుకుందాం, కిరీటం చేయాలి కదా. తర్వాత మిగిలితే ఇంకొంచెం కిందన ప్లాట్ఫామ్లా చేసేసి వేసేసాను అనమాట. ఇది కిందన చేశాను రౌండ్ సర్కిల్లా చేసి, ఉత్తనే కిందన వినాయకుడు పెట్టకూడదు కదా అని మనం రౌండ్గా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం బాడీ షేప్ లాగా అనుకోవాలన్నమాట. కొంచెం అక్కడ పెట్టేసి ఇలా ఇలా ఒత్తేసుకుంటే చేతులతో ఒత్తేసుకుంటే అయిపోద్ది. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేసేదాన్ని, బట్ ఇయర్ కొంచెం నెక్ పెయిన్ వల్ల నేను వంగి సరిగ్గా చేయలేకపోతున్నాను. అండ్ రైట్ హ్యాండ్ కూడా చాలా పెయిన్ వస్తుందన్నమాట. యాక్చువల్గా ఎన్నో ఇయర్స్ నుంచి ఓపీ రాయడం వల్ల ఇలా అయింది నా right hand and neck. So అందుకని చేయలేకపోతున్నాను. బట్ పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేస్తే పాప ఒక్కతే ఏడుస్తుంది కదా అని ఏదోలా చేశాను. కాకపోతే యాక్చువల్గా నేను ఎవ్రీ ఇయర్ బాగా చేస్తాను, ఈ ఇయర్ ఇంకా బాగా చేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేస్తాను, నా హెల్త్ అలా అయింది. ఇంకా మనం ముందు చేసి పెట్టేసుకున్నాం కదా ఉండలన్నీ. ఫస్ట్ బాడీ పెట్టాను, బాడీ తర్వాత లెగ్స్ పెట్టేశాను, లెగ్స్ తర్వాత చేతులు పెట్టేశాను. మధ్యలో ఒక పుల్ల పెట్టుకున్నాను అనమాట బాడీకి అండ్ తలకి, ఎందుకంటే పసుపు ముద్ద కదా, పచ్చి పచ్చిగా ఉండడం వల్ల కొంచెం వినాయకుడు బెండ్ అవుతున్నాడు అనమాట అని చెప్పేసి మధ్యలో ఒక చిన్న చీపురు పుల్ల తీసుకొని పెట్టాను. పెట్టేశాక చెవులు ఇదిగోండి చేత్తోనే అనేస్తున్నాను, ఇంకా అన్నీ ఏం బ్రష్ ఏం లేవు ఇక్కడ, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా అందుకని చెప్పి చేసేస్తున్నాను. చెవులు అటాచ్ చేసేసాను. కొంచెం వాటర్ తీసుకొని తడుపుకొని కొంచెం అలా అలా అనేసుకుంటే అయిపోతుంది, స్టిక్ అయిపోతే వీటికి ఏం అవసరం లేదనమాట. వాటర్ తీసుకొని కొంచెం తడుపుకొని అలా అలా అనేసేయాలి. చెవులు కూడా అటాచ్ చేసేసారు. బట్ వీడియో తీయమంటే వీళ్ళు చూడండి వినాయకుడి పక్క నుంచి వెనక నుంచి సైడ్ నుంచి తీస్తున్నారు, ఎదరి నుంచి అయితే ఒక్క వీడియో కూడా లేదు. ఇంకా అసలైంది తొండం, తొండం ఉండిపోయింది, తొండం పెట్టేస్తున్నాను. కానీ తొండం పెట్టేటప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కుడివైపు తిరుగున్న తొండం ఎప్పుడూ పెట్టకూడదు. అలా ఇంట్లో కూడా ఎప్పుడూ పూజ చేయకూడదు. అలాంటి విగ్రహాన్ని కూడా అలాంటి ప్రతిమను కూడా తెచ్చుకోకండి. ఇంట్లో ఫోటో ఉన్నా కూడా అలాంటిది ఉంచకండి.
తొండం ఎప్పుడు కుడివైపు తిరిగి ఉండకూడదనమాట. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే వినాయకుడికి మనం కళ్ళు చేసేటప్పుడు ఎదురుగా ఉండి కళ్ళు చేయకూడదంట. ఎవరో చెప్తే విన్నాను, ఎందుకని నాకు కూడా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే కళ్ళు పెట్టడానికి ఇంట్లో మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు అంటారు, అందరి ఇంట్లో వాడతాం కదా మసాలాలో, ఆ మిరియాలు కళ్ళులా చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా నేను కిరీటం పెడుతూ ఉంటే అది పడిపోతూ ఉందనమాట. చూడండి నా కిరీటం ఎలా ఉందో. ఇంకా చిన్న పసుపు మిగిలితే చిన్న లడ్డు కూడా చేసి చేతిలో పెట్టా. ఇది లడ్డు అనమాట, ఇంకేదో అనుకోకండి, లడ్డు అది. ఇంకా రెండు అగ్గిపుల్లలు తీసుకున్నాను. అగ్గిపుల్లలు రెండు సమానంగా విరిచేసి అవి దంతాల్లా పెట్టేశాను. అగ్గిపుల్లలు ఉంటాయి కదా, ఆ మ్యాచ్ బాక్స్ మ్యాచ్ స్టిక్స్ అనమాట, తీసి పెట్టేశాను దంతాల్లాగా. ఇంకా ఒక దారం తీసుకొని, దారం పదకొండు దారాలు అనమాట తీసుకొని పదకొండు దారాలు యజ్ఞోపవీతంలా వేసేసాను. ఇంకేముంది, ఇంకా పుల్ల తీసుకొని తొండం దగ్గర చిన్న చిన్నగా పెట్టుకోవాలి కదా, చిన్న చిన్న డాట్స్ లాగా తొండం దగ్గర చేతుల దగ్గర ఒక పుల్ల సహాయం చిన్న చిన్న గీతల్లా గీసేసాను. మరి తొండం అని తెలియాలి కదా, మనం అసలే సొట్ట సొట్టగా చేస్తాం, అందుకని అలా పుల్లతో చేశాను. ఇక్కడేంటి తెగ కష్టపడుతున్నాను అనుకుంటున్నారా? ఎలక ఎలకని చేస్తున్నాను, నేను ఎప్పుడు చేయలేదు, ఎలక సరిగ్గా రావట్లేదు. వినాయకుడి కంటే ఎలక చేయడానికి నాకు ఎక్కువ టైం తీసుకున్నాను, బట్ అయినా అది ఎలకలాగా లేదు. ఎలకను మాత్రం కామెంట్ చేయొద్దు, ఏదో అలా ట్రై చేశాను అంతే. మళ్ళీ రెండు మిరియాలు తీసుకొని ఎలకకు కూడా రెండు కళ్ళులా పెట్టేశాను, కానీ అది ఎలకలా లేదు. ఎంత కష్టపడ్డానంటే తోక చేయడానికి, చూడండి ఎంత టైం తీసుకుందో దీన్ని అసలు, మరీ నవ్వొద్దే. ఇంట్లో పౌడర్ ఉంటే కొంచెం వాటర్ వేసి వాటర్లా చేసేసి బొట్టు పెట్టేసుకున్నాను రెండు నామాల్లాగా. వైట్ కలర్ నామాలు పెట్టి దానిపైన రెడ్ పెడదాం అనుకున్నాను, బట్ వైట్ కలర్ నామాలు పెట్టడానికి ఇంట్లో ఐటెక్స్ లేదు. అందుకని చెప్పి పౌడర్ తీసుకొని అందులో కొంచెం ఒక్క చుక్క వాటర్ వేసుకొని పౌడర్ని కొంచెం వాటర్లా చేసి వైట్ కలర్ బొట్టు పెట్టేశాను. దాని తర్వాత ఇంట్లో ఐటెక్స్ ఉంది రెడ్ కలర్ది, పిల్లలకి పెడతాం కదా, రెడ్ కలర్ ఐటెక్స్ తీసుకొని మధ్యలో రెడ్ కలర్ బొట్టు పెట్టేశాను అనమాట. బట్ ఏదైనా రెడ్ కలర్ పెట్టగానే ఆ లుక్కే వేరబ్బా, లుక్ మొత్తం చేంజ్ అయిపోయింది నా బొజ్జ గణపయ్యది. ఇంకా చేతికి స్వస్తిక్ వేద్దాం అనుకున్నాను, బట్ తడిగా ఉండడం వల్ల స్వస్తిక్ వేస్తుంటే అవ్వట్లేదు, దీనికి టైం అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఆరితే బాగున్ను, అవ్వలేదు. ఓకే, ఫైనల్గా నా బొజ్జ గణపయ్య చిట్టి చిలుక లుక్ ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ మట్టి గణపతిని లేదా పసుపు గణపతిని ప్రార్థించండి, ఎన్విరాన్మెంట్కి నష్టం లేకుండా చూడండి. Happy Vinayaka Chavithi all.